హన్మకొండ జిల్లా పరకాల మండలం మల్లక్కపేట గ్రామంలో వైద్య వృత్తిలో ఉన్నవారు తమ గ్రామాలను దత్తత తీసుకుని ప్రజలకు వైద్య సేవలు అందించాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం పరకాల మండలం మల్లక్కపేటలో ఐఎంఏ సౌజన్యంతో దొమ్మటి ప్రసన్నకుమార్ రాజేశ్వరి దంపతులు సొంత గ్రామానికి వైద్య సేవలు అందించాలనే సంకల్పంతో గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో మెగా ఉచిత వైద్య శిబిరం ఏర్పరచడం జరిగింది.
అందరం మా సారే చెప్తాను, ఎమ్మెల్యే గారు దూరం దూరం.
Hello hello. మన స్థానిక శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా దొమ్మటి ప్రసన్న కుమార్ గారు, Assistant Professor MD Anaesthesia, Assistant Professor MGM గారికి వేదికపై రావాల్సిందిగా చేస్తున్నాం. అదేవిధంగా మరి
Doctor G Vijay Kumar, orthopedician. Doctor N Sitaramaraju. Problem ఉంటే తర్వాత చూసుకోవచ్చు.
మిగతా ఉస్మానియా హాస్పిటల్ స్టాఫ్.
రెండు కళ్ళతో క్లియర్ గా కనిపిస్తుందా మీకు?
మీ పేరు నమోదు చేసుకొని ఎక్కడికి వెళ్ళాలో అక్కడ వాళ్ళు చెప్తారు, దాని ప్రకారం పోండి. అందరికీ గమనిక.
ఎన్ని రోజుల నుంచి ఉన్నది? 6 నెలలు అవుతుందా? షుగరు, బీపీ, గుండె జబ్బు ఇట్లా ఏమన్నా ఉన్నదా? అయితే మంచిగానే ఉన్నది. బీపీ గోళీలు అవే వాడు. నొప్పికి గోళీలు రాసిస్తా. దాని పక్కన ఈసీజీ టెస్ట్ కూడా ఇస్తాను, చేయించుకో.
విలేజర్స్ అందరూ కూడా కొంచెం సమయం పాటిస్తే.
పరకాల మండలము మలక్పేట విలేజ్లో ఈరోజు ఇక్కడ వైద్య శిబిరం నిర్వర్తించడము, మరీ ముఖ్యంగా ఈ గ్రామ బిడ్డడైన దొమ్మటి సాంబయ్య గారి కొడుకు కోడలు డాక్టర్ ప్రసన్న, అదేవిధంగా డాక్టర్ రాజేశ్వరి గారు, దొమ్మటి ప్రసన్న, దొమ్మటి రాజేశ్వరి గారు వాళ్ళ యొక్క స్నేహితులతో, అంటే వివిధ నిష్ణాతులైన వైద్యులను హార్ట్ దగ్గర నుండి మొదలు పెడితే జనరల్ ఫిజిషియన్స్ వరకు కూడా అన్ని రోగాలకు సంబంధించిన డాక్టర్లను, అది కూడా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ని తీసుకొచ్చి ఇక్కడ వైద్య శిబిరం నడపడం అనేది చాలా ప్రోత్సాహకరమైన విషయము, సంతోషకరమైన విషయము.
కింది పెట్టన్నా. సామాన్య మొహం కనబడుతుంది. వాటికి దగ్గర పెట్టు, ఆ లోగోలో దగ్గర పెట్టండి.
వీళ్ళని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. నేనేమంటున్నానంటే దగ్గర దగ్గర ప్రతి మండలంలో వైద్య వృత్తిలో లేదు లేదన్నా 10-15 మంది ఉండుంటారు. అంటే అలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామం, సొంత గ్రామంతో పాటుగా చుట్టూ ఉన్న ఒకటి రెండు గ్రామాలను కూడా అడాప్ట్ చేసుకొని ఈ విధమైన వంటి వైద్య శిబిరాలు నిర్వర్తిస్తే తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, అదేవిధంగా తను పుట్టిన ప్రాంతానికి కూడా ఒక పేరు గౌరవం తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. ఇది ఒక స్ఫూర్తిగా తీసుకొని ఇతరులు కూడా ఆ విధంగా ముందుకు వస్తారు. వాళ్ళ పబ్లిక్ సర్వీస్లో చూస్తే మనం ఒకటి ఎడ్యుకేషన్, ఒకటి హెల్త్, రెండోది వాళ్ళ మనకు బాధ్యకరం ఏంటంటే లీగల్, ఇవి కూడా పబ్లిక్ చాలా అవసరం ఉన్నది. సో ఆ ప్రాంతం ఉన్న వాళ్ళు ఈ మూడు వాటికి సంబంధించిన విద్యావేత్తలు, ప్రొఫెషన్స్ వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ఈ మూడు రకాల భాగస్వామ్యం తీసుకునే వాళ్ళకు నేను మీ ద్వారా వాళ్ళకు ఒక పిలిపిస్తున్నాను. వైద్య శిబిరాలు కానీ, లేదా లీగల్ సహకారం కానీ, అదేవిధంగా విద్యాపరమైన అవేర్నెస్ అలాంటివి కానీ చేయాలి అని చెప్పి నేను ఈ ద్వారా మీ ద్వారా వాళ్ళకు కూడా నేను పిలిపిస్తున్నాను. Thank you.